హాయ్ అండి అందరికీ, welcome back to my channel trending sarees. నేను మీ దీప్తి. ఈరోజు మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. మన ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. ఇలాంటి మరెన్నో కొత్త కలెక్షన్స్ని చూడాలి అనుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందన్నమాట. ఓకేనా అండి? ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక ముందు కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ శారీస్ వచ్చేసి ప్యూర్ చినాన్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయండి అసలు శారీస్ మొత్తం చిన్న బుటీస్తో వచ్చింది. బాడీ మొత్తం స్మాల్ వీవింగ్ బార్డర్ ఇచ్చారనమాట. ఎంత బాగుందో చూడండి, అసలు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగే ఉన్నాయండి శారీస్. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వేర్ చేసేలా ఉన్నాయండి శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. చాలా సాఫ్ట్ ఫీల్ ఉందండి. బ్లౌజ్ చూసేయండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం బుటీస్ వచ్చాయండి. మొత్తం త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇందులో. ఈ శారీస్లో పళ్ళు చూసేయండి, లైన్స్ పళ్ళు అన్నమాట, చిట్టు పళ్ళు అది కూడా. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే అసలు డౌట్ లేకుండా వెళ్ళిపోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్. అసలు ఏ మాట కామాటే అండి శారీ మాత్రం. ఈ వీడియోలో టూ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. ప్రతి ఒక్క కలెక్షన్ని చూసేయండి, ఎంత బాగున్నాయో కూడా నాకు కమెంట్ ద్వారా ఇన్ఫామ్ చేయండి. ఏ కలర్ నచ్చిందో కూడా ఇన్ఫామ్ చేయండి, ఓకేనా గాయస్. ఈ శారీస్ వచ్చేసి two seven double nine all over India free షిప్పింగ్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను పింగ్ చేయండి, నేను మీకు అన్ని క్లియర్ చేస్తానండి, ఓకేనా అండి. ఇప్పుడు ఇంకో కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఈ శారీస్ వచ్చేసి మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్ అండి. ప్లెయిన్గా వచ్చేసింది శారీ మొత్తం. బార్డర్ వచ్చేసి గద్వాల్ ఫీల్ బార్డర్స్లో వచ్చాయన్నమాట. గద్వాల్లో గ్యాప్ బార్డర్స్ ఉంటాయి కదండి, అలా వచ్చిందనమాట. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారండి, దాంట్లో బుటీస్ కూడా ఇచ్చారు బ్లౌజ్కి. శారీ మొత్తం బాగా షైనీగా ఉందండి. అసలు ఎంత షైనీ ఉందంటే అసలు డైరెక్ట్గా చూస్తే మీరే చెప్తారు ఎంత బాగున్నాయో శారీస్. బాగా ట్రెండింగ్లో కూడా ఉన్నాయండి మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్. పళ్ళు చూడండి, లైన్స్ పళ్ళు ఇచ్చారు, అది కూడా చిట్ పళ్ళు అండి. జెరీ వీవింగ్ ఇచ్చారనమాట పళ్ళుకి. సో ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుందండి ఇందులో శారీస్లో.
ఈ శారీస్లో మొత్తం నైన్ కలర్స్ వచ్చాయండి. అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ చాలా బాగుందండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ శారీస్ని. ఈ శారీస్ కూడా ఏ ఏజ్ వాళ్ళు కూడా కట్టినా కూడా చాలా బాగుంటాయండి. అస్సలు ఏ మాత్రం తీసిపోకుండా ఉంటారనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా అంత బాగున్నాయండి శారీస్. ఓకేనా అండి? ప్రతి ఒక్క కలర్ కూడా చూడండి. ఏ కలర్ నచ్చిందో కూడా కమెంట్ చేయండి ఈ మైసూర్ క్రేప్లో. ఓకేనా అండి? లావెండర్ కలర్కి అయితే చాలా ఫేమస్ ఉందండి. ఆఫ్లైన్లోనే నేను nearly four to five saris sale చేశానండి ఇందులో, అందుకని చెప్తున్నాను. చాలా బాగుందండి lavender. Each and every colour బాగుందన్నమాట. కాకపోతే ట్రెండ్లో లావెండర్ కలర్ ఉంది కదండి, అందుకని చాలామంది లావెండర్నే ప్రిఫర్ చేస్తున్నారండి. అన్ని కలర్స్ చూసేసి ఏ కలర్ బాగుందో కూడా కమెంట్ చేయండి గాయస్. ఓకేనా అండి? మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చానండి అసలు మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. మేమైతే పంపించే ముందు అన్నీ చెక్ చేసుకొనే పంపిస్తామండి. బై ఛాన్స్ ఎక్కడైనా వస్తే సో మీరు కానివ్వండి మేము కానివ్వండి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మీరు ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలి అని చెప్తున్నామండి. సో అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. Thank you so much అండి. ఇందులో ఏదైనా శారీ నచ్చినట్లయితే మీకు స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. వన్స్ అవైలబిలిటీ చెక్ చేసిన వెంటనే చెప్పాక ఆర్డర్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేట్ చేస్తే మాత్రం సోల్డ్ అవుట్ అవ్వచ్చు. సో తర్వాత నేను అడిగాను కదండి, మీరు ఎందుకు ఇవ్వలేదు నాకు, ఇప్పుడు లేదంటున్నారు ఏంటి, ఫస్ట్ ఉన్నది అంటున్నారు. సో ఇలాంటివన్నీ క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయండి. సో ఎందుకు అంటే ఎవరు ఫస్ట్గా అడుగుతారో వాళ్ళకి హోల్డ్ అయితే చేయలేమండి. పేమెంట్ ఎవరు ఫస్ట్ చేస్తారో వాళ్ళకి అనేది మేము పంపించేస్తాము పార్సల్ని.
ఆర్డర్ చేసుకున్న ఎయిట్ టు టెన్ వర్కింగ్ డేస్లోగా పార్సల్ అనేది రీచ్ అవుతుందండి. వన్స్ రీచ్ అవ్వగానే ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఏదైనా డ్యామేజ్ కానివ్వండి, లేకపోతే కలర్ చేంజ్ కానివ్వండి, ఏదైనా వచ్చినట్లయితే ఈజీగా ఉంటుంది రిటర్న్ చేసుకోవడానికి అని చెప్తున్నానండి. వన్స్ మీకు వచ్చాక పార్సల్ మీరు ఓపెనింగ్ వీడియో తీయకుండా ఉంటే మాత్రం అసలు రిటర్న్ తీసుకోవడం అనేది ఉండదండి. ఇది మాత్రం అందరూ గుర్తుంచుకోండి. Thanks for your understanding. మేమైతే మ్యాక్సిమం అన్నీ చెక్ చేసే పంపిస్తామండి. If in case ఏదైనా ప్రాబ్లం వస్తే.